మౌత్ వాష్ కోసం బజార్కి వెళ్ళి మౌత్ వాష్ తెచ్చుకోని అవసరం లేదు. మన ఇంటి ముంగిటే ఉండే జామ, ఈ జామ ఆకులను కోసి నీటిలో మరిగించి చల్లార్చిన తర్వాత మౌత్ వాష్గా ఉపయోగించుకోవచ్చును. జామ పండు ప్రతిరోజు తింటే డాక్టర్లతో పని లేదని డాక్టర్లు చెప్తూ ఉంటారు. జామ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. షుగర్ పేషెంట్లు కూడా జాముల జామ ఆకుల కషాయాన్ని ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున తాగినచో షుగర్ కంట్రోల్కి వస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇన్ని ప్రయోజనాలు ఉన్న జామను ప్రతి ఇంట మీ ఇంట ముంగిట నాటుకోండి. జామ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.